దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినము మేము ప్రార్థిస్తున్నాము. ప్రతి దినము మేము అప్లోడ్ చేసే ఈ వర్తమానాలను మీరందరూ విని ఆత్మీయంగా బలపరుచున్నారని మీరు అందించే ఈ సాక్ష్యాల ద్వారా ఆ దేవాతి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగే ఈ కార్యక్రమాన్ని అనేక మంది తమ స్నేహితులకు, బంధుమిత్రులకు తెలియజేస్తూ ఉన్నారు. తద్వారా దేవుని వాక్యం మరింతగా విస్తరించి అందరికీ చేరి వారి వారి హృదయాలని తాకుతూ ఉంది. అందును బట్టి మన ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభువు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసంతో జీవించండి, ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండండి. ప్రభువు చేసే కార్యాలను మీరు నిశ్చయముగా అనుభవిస్తారు. అలాగనే మీ అనుదిన ప్రార్థనల్లో మా గురించి జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి దేవుని నామానికి పేరు తెచ్చిపడు కుటుంబాలుగా వర్ధిల్లాలని, అపవాదికి అపజయం, దేవునికి జయం తెచ్చిపడు కుటుంబాలుగా మన కుటుంబాలు ముందు కొనసాగిపోవాలని, ఎంతటి కష్టం వచ్చినా వాక్యంలో ముందు కొనసాగిపోవాలని దేవుని కోరుకుంటూ ఆయన సహాయం పొందుకుంటూ ప్రభు మీకందరికి కూడా తోడే ఉండి కాపాడుగాక. ఆమెన్. మరి ఈ దిన ధ్యానంలో గనక మళ్ళీ వెళ్ళినట్లయితే,
ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్న అంశం ఏంటి అంటే ఉపవాసం గురించి మనం ఈరోజు ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం చేస్తే మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? ఉపవాసం చేస్తే దేవుడు మనకు ఎలాగ ప్రతిఫలం ఇస్తాడు? అసలు ఉపవాసం అనేది ఎందుకు ఉండాలి అనే దాని గురించి మనం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. అది మత్తయి సువార్త 6వ అధ్యాయము 17వ వచనము. ఉపవాసం చేయనట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆమెన్. ఈ వాక్యాంశం మీద మనం ధ్యానంలోకి వెళ్ళినట్లయితే ఉపవాసం అంటే ఏంటి అని అంటే, మనం మనకున్న సమయాన్నో లేదంటే మనం తీసుకునే ఆహారాన్నో పూర్తిగా ఒక ప్రయోజనం కోసం, దేవుని దగ్గర ప్రార్థించడం కోసం పూర్తిగా వదులుకోవడాన్ని, దేవుని దగ్గర ప్రార్థించి దగ్గరగా దేవునికి బ్రతకడాన్ని మనం ఉపవాసం అని పిలుచుకుంటూ ఉంటాం. అంటే దీని అర్థం ఏంటి అని అంటే, మన మనసు దేవునిపై లగ్నం చేసి ఆయనను పూర్ణ హృదయంతో ఆరాధించడం ప్రియులారా. అంటే ఎలాగంటే ఆయనకి మనం దగ్గరగా జీవించడం అనుకోండి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో గడిపేదాన్ని ఉపవాసం అని అంటారు. ఈ ఉపవాసం ఉండే క్రమంలో మనం దేవుణ్ణి స్తుతించడం, బైబిల్ చదవడం, బైబిల్ ధ్యానించడం, మరీ ముఖ్యంగా దేవునికి ప్రార్థించడం చేస్తూ ఉంటాం ప్రియులారా. పాత నిబంధన కాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆ దేవాతి దేవుని ముందు వారి మనసులో ఉన్న దుఃఖాన్నో బాధనో చెప్పుకోవడానికే ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. అదేవిధంగా బైబిల్లో కనుక మనం చూసుకున్నట్లయితే 50 సార్లు ఉపవాసం గురించి చెప్పడం మనం చూసుకుంటాం ప్రియులారా. అదేవిధంగా ఈ ఉపవాసం దేవునిపై మన ఆలోచనల్ని కేంద్రీకరించడానికి కూడా ఉపయోగపడుతుంది ప్రియులారా. ఇది చాలామంది గ్రహించి జీవించాలి. అదేవిధంగా ఈ ఉపవాస ప్రార్థన చేసి ప్రతిఫలం పొందిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. వారందరు ధన్యులు. వారు ఎవరనగా పాత నిబంధనలో కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 13వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే దావీదు తన దుఃఖ సమయంలో ఉపవాసం ఉంటూ దేవుణ్ణి ఆరాధించడం మనం చూస్తాం ప్రియులారా. అదేవిధంగా ఆ కొత్త నిబంధనలో గనక మనం వచ్చినట్లయితే యేసయ్య తన పరిచర్యను ప్రారంభించే ముందు అరణ్యంలోకి వెళ్ళి 40 దినములు ఉపవాసం ఉండి తన తండ్రికి ప్రార్థించడం మనం చూస్తాం ప్రియులారా. అది మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 వచనాల్లో మనం గమనించగలం. అదేవిధంగా అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 3వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే యేసయ్య శిష్యులు ఆ ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా ఆ ఒక్క వచనాల్లో మనం గమనించగలం ప్రియులారా. అదేవిధంగా 84 సంవత్సరాల అన్న ప్రవక్తి ఆ యేసయ్య కోసం, అంటే మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చిన యేసయ్య కోసం నిరీక్షిస్తూ రాత్రి పగళ్ళు దేవాలయాన్ని విడవక ఉపవాస ప్రార్థనలు చేసినట్లుగా మనం లూకా సువార్త 2వ అధ్యాయం 37వ వచనంలో మనం చూసుకుంటాం ప్రియులారా. ఇలా అనేక మంది గొప్ప గొప్ప వారు తమ జీవితాలను ఉపవాస ప్రార్థనలతో గడిపారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఉపవాస ప్రార్థన అనే అంశం ఉందా? ఈ ఉపవాస ప్రార్థన వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనేది మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అందులో మొదటిగా మనం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికంగా మనం దేవునికి మరింత దగ్గర కావచ్చు ప్రియులారా. దీని అర్థం ఏంటి అని అంటే దేవునికి మనం దగ్గరగా ఉండి ప్రార్థన చేసినప్పుడు, బైబిల్ చదివినప్పుడు ఎక్కువగా వాక్యాన్ని ధ్యానించడం వల్ల మనం దేవుని మార్గంలో ఎలా నడవాలో, ఆయన ఆజ్ఞల్ని మనం ఎలా గైకొనాలో తెలుసుకునేదానికి మనకు దోహదపడుతుంది ప్రియులారా. రెండవదిగా మన ఎడల దేవుని చిత్తాన్ని గ్రహించవచ్చు. దేవుని చిత్తాన్ని గ్రహించడం వల్ల మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవించడం ప్రియులారా. అంటే మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ మనకిష్టమైన మార్గాల్లో వెళ్ళో మన జీవితాన్ని నాశనం చేసుకునేదానికి వీలుండదు ప్రియులారా.
ఆయన చిత్తాన్ని మనం గ్రహించడం వల్ల ఆయనకి మన పట్ల ఏ ప్రణాళిక ఉందో మనం గ్రహించగలుగుతాం ప్రియులారా. తద్వారా మన భవిష్యత్తు ఎంతో అందంగా మార్చబడుతుంది. అంటే అపజయం అనేదే మన జీవితాల్లో ఉండదు ప్రియులారా. ఇక మూడవదిగా మన పాపములను జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపంతో తండ్రిని క్షమాపణ వేడుకోవచ్చు ప్రియులారా. అంటే ఆయనకి వ్యతిరేకంగా మనం చేసిన ప్రతి పాపాన్ని ఆయన సన్నిధిలో పశ్చాత్తాపంతో కన్నీటితో ఆయన సన్నిధిలో మనం ఒప్పుకోవాలి ప్రియులారా. అంటే మనం చేసిన ప్రతి తప్పుకి ఆయన దగ్గర మనం క్షమాపణ వేడుకోవాలి. అప్పుడు మన ప్రతి పాపానికి ఆయన దగ్గర ప్రాయశ్చిత్తం దొరుకుతుంది ప్రియులారా. నాలుగవదిగా దేవునితో మరింత సాన్నిధ్యాన్ని పెంచుకోవచ్చు ప్రియులారా. ఉపవాసం ఉండడం ద్వారా దేవునికి మనకు ఒక మంచి సంబంధం ఏర్పడుతుంది ప్రియులారా. ఆయనకి మన పట్ల ఉన్న ప్రేమను మరియు ఆయన మన కొరకు చేసిన త్యాగాలను తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. అందుకు ఆయనకి మనం దగ్గరగా బ్రతకగలం, ఆయనకి మాదిరికరంగా జీవించగలం ప్రియులారా. ఐదవదిగా మన అవసరతల గురించి దేవునికి విన్నవించుకోవచ్చు ప్రియులారా. ఆయనతో మనకు సాన్నిధ్యం పెరగడం వలన మన ప్రతి అవసరతను ఆయనకు చెప్పుకోగలం. మన బాధలు, కష్టాలు, అవసరతలు అన్నీ ఆయనకి చెప్పి ఆయన సహాయాన్ని మనం అభ్యర్థించగలం. ఇక చివరిగా ఉపవాస ప్రార్థనలు బలమైన విశ్వాస జీవితాన్ని గడపడానికి కావలసిన ప్రోత్సాహాన్ని మనకు అందిస్తాయి. మనం ఏం చేయాలో, ఏది చేయకూడదో, దేవునిలో ఎలా బ్రతకాలో ఒక బలమైన విశ్వాస జీవితం మనకు నేర్పిస్తుంది. అంటే ఒక విశ్వాసి తన జీవితాన్ని ఎలా గడపాలో నేర్పిస్తుంది. ఎదురయ్యే ప్రతి శోధనని ఎలా తట్టుకొని నిలబడాలి అనే ప్రోత్సాహాన్ని మనకు కలిగిస్తుంది. తద్వారా దేవునిలో మనం మరింతగా బలపడేందుకు ఉపవాసం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి బలమైన పశ్చాత్తాప హృదయంతో మనం దేవుణ్ణి వేడుకోవాలి. అంటే మనసులో ఉన్న వేదన, అనుభవిస్తున్న శోధన, మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ పరిష్కారం చూడగల దేవుడు మనకున్నాడని నమ్మకంతో ప్రార్థించాలి. మన పైన ఎంతో ప్రేమగల తండ్రి మన ప్రతి సమస్య, శోధన, బాధల నుండి మనల్ని విడిపించి మనల్ని ఆదుకుంటాడు. నూరింతల ప్రతిఫలం మనకందరికీ అందిస్తాడు. కాబట్టి మనందరం కూడా దేవుళ్ళో మరింతగా ఎదిగేందుకు, విశ్వాస జీవితంలో బలపడేందుకు, మన ప్రతి కష్టనష్టాపాయాలు దేవుని ముందు విన్నవించేందుకు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ప్రార్థించులాగున పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించి కాపాడి బలపరచునుగాక. ఆమెన్. ప్రార్థన.
ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడును అననువాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయదేవా, నిత్యం దేవదూతల చేత పరిశుద్ధుడు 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 పోబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నైనా ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, బిడ్డల కుటుంబాల్లో నా తండ్రి ప్రతి ఒక్కరూ ఉపవాస ప్రార్థన చేస్తూ నీకు దగ్గరగా జీవిస్తూ నా తండ్రి వాళ్ళ వాళ్ళ అవసరతలు తీర్చుకునేలాగున నీ సహాయాన్ని బిడ్డలందరికీ బిడ్డల కుటుంబాలకు అనుగ్రహించమని నా తండ్రి. ఎవరెవరైతే కన్నీటి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ అవసరతల నిమిత్తం, వాళ్ళ బాధల నిమిత్తం, వాళ్ళ కష్టాల నిమిత్తం నా తండ్రి అపవాది వాళ్ళ జీవితంలో ఎంతటి శోధనలు పెడుతున్నారో నా తండ్రి నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, అపవాది సంఖ్యల నుండి బిడ్డలందరికీ విముక్తిని అనుగ్రహించి నీ సహాయాన్ని సానుకూలతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, నీ తోడు నా తండ్రి దూరపు ప్రాంతాల్లో ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, నీ సహాయం నా తండ్రి ఆర్థికంగా నా తండ్రి బలపడడానికి ఉపయోగించుకునే ప్రతి బిడ్డకి ఆశీర్వాదంగా మారులాగున నీ శక్తిని నీ కృపని ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ని ఇంతలా ఆశీర్వదించేందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి మా సంఘాలని, మా కుటుంబాలని, మా ప్రాంతాలని, మేము చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించమని, నీ తోడు మాకు అనుగ్రహించమని నా తండ్రి, నీలో మేమందరం ఎదిగి విశ్వాస జీవితంలో బలపడలాగున మా కుటుంబాన్ని ఏర్పరచుకోమని, ప్రతి ఒక్క సేవకుడికి ప్రతి ఒక్క సంఘానికి నీ సహాయం అనుగ్రహించమని మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. అదేవిధంగా మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలున్నా దయచేసి మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే మా వాట్సాప్ కమ్యూనిటీ నంబర్ అప్లోడ్ చేసి ఉంటుంది మా ఛానల్లో, దాని నుంచి అయినా మీరు కాల్స్ అండ్ మెసేజెస్ వాట్సాప్ చేసి మీ ప్రార్థన విజ్ఞాపనలు తెలియజేయచ్చు. ఏ సమయంలో అయినప్పటికీ మేము అందుబాటులోనే ఉంటాం. మీరు మీ ప్రార్థన విన్నపనలు మాకు తెలియజేసిన యెడల మేము ప్రభు పాదాల చెంత మీ అవసరతలని ఉంచి భారంగా ప్రార్థించి వాటికి జవాబులు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ సమయం అయినప్పటికీ ఎప్పుడైనప్పటికీ మీ ప్రార్థనా విజ్ఞాపనలు మాకు తెలియజేయాల్సిందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. Praise the Lord.